ఏలయనగా తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించెను కనుక అతడు ఏం మాట్లాడతాడంట? దేవుని మాటలే. మళ్ళీ చెప్తున్నాను, ఆయన పంపిన వానికి కొలత లేకుండా ఆయన ఆత్మను అనుగ్రహించెను కనుక ఏ మాటలు పలుకుతాడంట? గట్టిగా చెప్పండి. ఆ దైవ దాసు నుంచి భూ సంబంధమైన మాటలు రావు, స్వలాభమైన మాటలు రావు, తన కొరకు మాటలు రావు, కానీ దేవుని మాటలే, దేవుని మాటలే, దేవుని మాటలే ఆ యొక్క దైవ దాసుల నుంచి వచ్చును. ఎందుకంటే ఆ దాసుని పంపినది యేసు ప్రభువారండి. ఆయన ఎన్నుకున్నాడు, కొలత లేకుండా ఆత్మనిచ్చాడు, ఆయన పిలుపునిచ్చాడు. కాబట్టి ఆ మాటలే, ఆ మాటలే. సేవ గురించి రెండు మాటలు చెప్తున్నాను, టాపిక్ ఇప్పుడు అదే వస్తుంది, గుర్తు చేస్తున్నాను. ఆది కాండం నుంచి ప్రకటన అందరూ తిరిగివేయండి. సేవలు రెండే రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ప్రభు పిలుచుకుంటాడు, ఒకటి ప్రభు పిలుచుకుంటాడు. రెండు, దాసుడుగా ఉండి యజమానుని చేస్తాడు. ఎప్పుడు అంటే నమ్మకం ఉన్న వరకు. ఈ రెండే సేవలు ఉన్న కానీ మధ్య తరాలు సేవలో అపోస్తుల కాలం నుంచి మొరపెట్టినా సరే, ఆది కాండం నుంచి అబ్రహాము నుంచి చూసినా సరే, ఏలియా నుంచి చూసినా సరే, ఎలీషా ప్రవక్త నుంచి చూసినా సరే, ఎక్కడైనా సరే రెండే రెండు విషయాలు కనపడతాయి. ఒకటి ప్రభు నేరుగా పిలుచుకోవటమా, లేకపోతే దాసుడుగా ఉన్నవానిని వాడిని పరీక్షించి విశ్వాసము చూసి, వాడిని ఎదుగుదల చూసి, వాని నమ్మకత్వము చూసి యజమాను స్థానానికి ఒకరోజు కూర్చోబెట్టటమా? అది ప్రభు చిత్తము. నీవు దాసుడుగా ఉన్నవేమో స్తోత్రము, సంఘ పెద్దగా ఉన్నవేమో స్తోత్రము, పరిచారకుడుగా ఉన్నవేమో స్తోత్రము. నీవు ఈ మందిరములో నీ కంఠములో ప్రాణం పోయేంత వరకు ఎలా ఉండాలనేది యేసు ప్రభు నిర్ణయము, యేసు ప్రభు ఆజ్ఞ. ఆయన చిత్తానికి లోబడే వ్యక్తిగా నీవు ఉండువుగాక. ప్రభు చిత్తానికి మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. ప్రభు మీ ద్వారా తన కట్టడాలని పూర్తి చేస్తాడు. ప్రభు చిత్తానికి మిమ్మల్ని మీరు అర్పించుకోండి. ప్రభు మీ ద్వారా అద్భుత కార్యాలు జరిగించనీకి పూనుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.